జాతీయ పండుగలప్పుడు మనం దేశభక్తి గీతాలు వింటున్నప్పుడు కానీ, స్లోగన్స్ అంటున్నప్పుడు కానీ మనకు ఒళ్ళు జలదరిస్తుంది.
ఈ పాట వింటూ ఉంటే మనకు ఒళ్ళు జలదరిస్తూ ఉంటుంది. మనం చిన్నప్పటి నుంచి కూడా ఈ పాట మనకు 15th August, 26 జనవరి వచ్చినప్పుడల్లా పెట్టేవాళ్ళు. రేడియోలలో వింటాము మరియు రికార్డ్స్ పెడుతూ ఉంటారు కదా. ఎంత దేశభక్తి గీతం కదండి. మరి అసలు ఇది ఎప్పుడు పాట? ఇప్పుడు మనకు 2025లో ఉన్నాం కదా మనము. అంటే 79 సంవత్సరాలు, 79వ స్వాతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటున్న సందర్భంలో ఈ పాటని మీకుతో షేర్ చేసుకోవాలి. అసలు ఇది 1961లో రాసిండ్రు శ్రీశ్రీ గారు. అయితే ఆ శ్రీశ్రీ గారు రాసినప్పుడు ఈ పాటలో ఉన్న విశేషాలు ఏంటి, ఏం రాసిండ్రు ఆ రోజు, మరి ఇప్పటికి మన భారతదేశ పరిస్థితి ఏ విధంగా ఉన్నది, అప్పుడు ఏ విధంగా ఉండే అనేది మనము క్లారిటీగా తెలుసుకోవాలి. దానికి కారణాలు ఏంటి? ఇలా స్వాతంత్ర దినోత్సవాలు జరుపుకోవడమే కాదు, ఈ విషయాలను కూడా గమనించుకోవాలని నా ఉద్దేశంతో నేను ఈ వీడియో చేస్తున్నానండి. తప్పకుండా అందరూ చూడండి, వినండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అయితే ఇది శ్రీశ్రీ గారు రచించిండ్రు. అంటే ఎట్లుండేది, కొంచెము ప్రబోధనలాగా ఉండేది, తర్వాత కొంచెము ఉద్యమాల టైపులో దేని గురించి అయినా కూడా ఉద్వేగంతో ఉండేవి కదా వారి రచనలు. అంటే చెడును ఖండిస్తూ సమాజం, నవ సమాజం నిర్మాణం కావాలి అని అలాంటి భావాలతోని ఈ పాటను రాసిండ్రు. ఇది మరి దీన్ని ఎవరు పాడిండ్రు? ఘంటసాల గారు, పి సుశీల గారు, మాధవరెడ్డి, సత్యము, వెంకటేశ్వరరావు, స్వర్ణలత. మరి సంగీతం పెండ్యాల నాగేశ్వరరావు గారు సంగీతం రూపు చేసిండ్రు. దీనిలో నటీనటులు అక్కినేని నాగేశ్వరరావు, సావిత్రి, జగ్గయ్య, గిరిజ, ఎస్వి రంగారావు, రేలంగి, సూర్యకాంతం వీళ్ళందరూ కూడా కనిపిస్తూ ఉంటారు. ఆ పాట వీళ్ళు ప్రదర్శన చేస్తుంటారు. కాలేజీ ప్రోగ్రాంలో వీళ్ళు చూసి ఆనందపడుతూ ఉంటారు. ఆ విధమైన సన్నివేశం అన్నమాట ఇది. అయితే ఈ పాట విన్నారు కదా మరి, పాడవోయి భారతీయుడా ఆడి పాడవోయి విజయ గీతికా, నేడే స్వాతంత్ర దినం వీరుల త్యాగ ఫలం, నేడే నవోదయం నీదే ఆనందం అని ఫస్ట్ పల్లవి. తర్వాత ఫస్ట్ చరణం మనం ఆనందపడ్డాం. తర్వాత ఏమంటున్నారు శ్రీశ్రీ గారు అంటే, స్వాతంత్రం వచ్చినని సభలే చేసి సంబరపడగానే సరిపోదోయి, సాధించిన దానికి సంతృప్తిని పొంది అదే విజయమనుకుంటే పొరపాటోయి. ఇది మనం ఇప్పటి వరకు గమనిస్తలేము. సంతృప్తి, స్వాతంత్రం వచ్చింది, అయిపోయింది, ఎవరో యుద్ధాలు చేసిండ్రు, నాయకులు పోరాడిండ్రు, దానికోసము కొంతమంది మోసం అంటారు, అప్పటి నాయకుల గురించి ఇప్పుడు ఏవేవో మాట్లాడుతూ ఉంటారు, చేస్తూ ఉంటారు. అయితే ఈ సమాజంలో అప్పుడు కొత్తలో ఆ స్వాతంత్ర దినోత్సవం అనేది అప్పుడు చాలా ఉద్వేగభరితంగా జరుపుకునేవాళ్ళు. ఎందుకంటే స్వాతంత్రం వచ్చిన కొన్ని రోజులకే కదా, 61 అంటే 15 సంవత్సరాలు అప్పటికైనా కూడా. ఇప్పుడు అంటే 79 సంవత్సరాలు అయింది. ఇప్పటికి ఏముంటుందండి ఆ ఫీలింగు, ఎన్నో తరాలు మారిపోయినాయి. మరి అయినప్పటికీ మన పరిస్థితి ఎలా ఉంది? స్వాతంత్రం వచ్చింది, అయిపోయింది, మనం బానిసలం కాదు, మనం తింటూ ఉన్నాం, పంటూ ఉన్నాం, మన పనులు మనం చేసుకుంటున్నాం, అంతవరకే ఉంది. ఇక్కడ సాధించిన దానికి సంతృప్తిని పొంది అదే విజయం అనుకుంటున్నాము. స్వాతంత్రం రావడమే కాదు, ఇంకా సాధించాల్సింది చాలా ఉంది అని ఆ రోజులే చెప్పిండ్రు. మరి చెప్తే కూడా మనము దాన్ని ఇప్పటి వరకు ఏం సాధించామండి? చూడండి మళ్ళీ ఏమంటున్నారంటే, ఆగకోయి భారతీయుడా కదలి సాగవోయి ప్రగతిదారులా, ఆగకోయి భారతీయుడా కదలి సాగవోయి ప్రగతిదారులా. ప్రగతి దారిలో పయనించాలి మీరు. బ్రిటిష్ వాళ్ళు పాలన చేసినప్పుడు మనం దాస్యం చేస్తూ, ఉద్యోగాలు చేస్తూ, పైసలు సంపాదిస్తూ, ఉన్నది తింటూ, భయపడుతూ ఎలా ఉన్నామో స్వాతంత్రం వచ్చినా కూడా అదే విధంగా ఉండకూడదు. ప్రగతి అభివృద్ధి చెందాలి మన పరిస్థితి అని అప్పుడే కదలండి అని ప్రబోధించిండ్రు శ్రీశ్రీ గారు. మరి మళ్ళొక స్టాంజాలో ఏం చెప్తున్నారు చూడండి. అప్పుడు ఎలా ఉందో చెప్తూ ఉన్నారు.
ఆకాశమంటుకునే ధరలొక వైపు, అదుపులేని నిరుద్యోగం ఇంకొక వైపు, అవినీతి బంధు ప్రీతి చీకటి బజారు, అలుముకున్న నీ దేశమెటు దిగజారు అని ప్రశ్నించారు. అప్పటికే పరిస్థితి మారుతూ ఉంది. మరి వాళ్ళు వెళ్ళిపోయినరండి. వాళ్ళు వెళ్ళిపోతే ఇంకా లాభం, మరి మనోళ్ళు ఏం మంచి చేసిండ్రని ఆకాశాన్ని అంటుకునే ధరలు. ఎందుకంటే మనది ఉన్నంత సొమ్ము వాళ్ళు తీసుకెళ్ళిండ్రు, మన దగ్గర డబ్బులు లేవు, ఉత్పత్తి లేదు, ఉద్యోగాలు లేవు, ఏం లేవు. ఉన్నాయేమో ఎవరో కొంతమంది దొరలు వాళ్ళు వాళ్ళ దగ్గర ఉంచుకొని అవినీతి పరులైపోయి సామాన్యులకు అందనీయకుండా బంధుప్రీతి, చీకటి బజారు. అంతే కదండి. ఇప్పుడు కూడా అదే నడుస్తుంది కదా. అవినీతి ఉంది, బంధుప్రీతి ఉంది, మళ్ళీ అదే బ్లాక్ మార్కెట్ ఉంది. మరి అలుముకున్న నీ దేశం ఎటు దిగజారిపోతుంది, ఏం చూస్తున్నావు అని. ఇదంతా ఎవరికి చెప్తున్నారండి? మనకు చెప్తున్నారు. భారతీయులుగా భారత ప్రజలకు తెలియజేస్తున్నారు. కాంచవోయి నేటి దుస్థితి, ఎదిరించవోయి పరిస్థితి, ఎదిరించవోయి పరిస్థితి అని అప్పుడు 61లోనే ఎదిరించమని చెప్తే ఇప్పటి వరకు అందరూ చేతులు మూసుకొనే ఉన్నారు, నోర్లు మూసుకొనే ఉన్నారు, ఎవరు ఎదిరించట్లేదు. మన పరిస్థితి ఎక్కడ వేసిన గొంగడి అక్కడే ఉంది అన్నట్టు. పదవి వ్యామోహాలు, కులమత భేదాలు, భాషా ద్వేషాలు చెలరేగే నేడు. అంతే కదండి. ఇప్పుడు పదవి వ్యామోహాలు ఉన్నాయి, కులమత భేదాలు తీసుకొస్తారు. ఎలక్షన్ రాగానే బీసీ, మాదిగోళ్ళం, మాలోళ్ళం అనుకుంటూ కులాలు తీసుకొస్తారు. మళ్ళీ భాషలు, మా భాష ఇది, మీ భాష అది అనుకుంటూ భాషా ద్వేషాన్ని వాళ్ళు ఏదో రకంగా విభజించి పాలించు. మనకు వాళ్ళు పాలకులు వెళ్ళిపోయినరు, మనల్ని విడగొట్టి మన దగ్గర ఉన్న సొమ్ములు తీసుకుని మనకు మిగిలించింది ఏంటి వాళ్ళ గుర్తుగా అంటే అందరినీ విభజించుకోవడము, చెడగొట్టుకోవడము అనేది సంస్కృతిగా మారిపోయిందనమాట. మనకిప్పుడు భాషతోని కొంతమందిని విడగొడుతూ ఉన్నారు, కులంతోని కొంతమందిని, మతంతోని కొంతమందిని విడగొట్టేసి ఒక్కటిగా ఉంటే బలం ఉంటుంది. ఆ ఒక్కటిగా ఉండకుండా మన పాలకులే మనను మోసం చేస్తున్నారు. ఇప్పటికి కూడా అదే జరుగుతూ ఉంది ఇక్కడ. భాషా దేశాలు, చెలరేగి నేడు ప్రతి మనిషి మరి ఒకని దోచుకునేవాడే, ప్రతి మనిషి మరి ఒకని దోచుకునేవాడే, తన సౌఖ్యం తన భాగ్యం చూసుకునేవాడే. ఇప్పుడు అదే కదండి జరిగేది. ప్రతి మనిషి, అప్పుడేమో కొంతమంది విదేశీయులు వచ్చి మనం దోచుకున్నారు అన్నాము, ఇప్పుడు ప్రతి ఒక్క మనిషి ఇంకో మనిషిని దోచుకుంటూ ఉన్నాడు. మరి తన భాగ్యము తనకే, తన సొంతము తనదే చూసుకుంటున్నాడు. కానీ పక్కోడిది ఏం బాధ అవుతున్నది, మన బంధువులకు ఏం బాధ కలుగుతుంది, సమాజానికి ఏమవుతుంది, తద్వారా దేశానికి ఏం జరుగుతుంది. ఒక సింపుల్ మనం మొన్న చూస్తున్నాం కదా స్లీపింగ్ సెల్స్, దేశానికి నష్టం జరుగుతుంది, అవసరం లేదు వాళ్ళకి, షోకులు కావాలి, తిరుగుడు కావాలి, వాటి కోసం డబ్బులు కావాలి, డబ్బుల కోసం దేశ ద్రోహానికైనా తలపడే పరిస్థితికి ఇంకా పెరిగి దిగజారిపోయినాం. అంటే అప్పటి నుంచి పెరుగుతూనే ఉన్నాయి ఇవి, కానీ ఇప్పటి వరకు కూడా నియంత్రించబడలేదు. స్వార్థమే అనర్థ కారణం, అది చంపుకొనుటే క్షేమదాయకం అని అప్పుడు చెప్పాడు శ్రీశ్రీ. స్వార్థం వల్ల ఇలా జరుగుతుంది, దాన్ని చంపుకోవాలి, దానివల్ల మనకు క్షేమం కలుగుతుంది అని. మరి మనకు చేయాల్సింది ఏంటి అసలు? మనం ఇలా ఉన్నందుకు సమ సమాజ నిర్మాణమే నీ ధ్యేయం, సకల జనుల సౌభాగ్యమే నీ లక్ష్యం, సమ సమాజ నిర్మాణమే నీ ధ్యేయం, సకల జనుల సౌభాగ్యమే నీ లక్ష్యం సూచించారు. నువ్వు చేయాల్సింది ఏంటిది? సమ సమాజాన్ని ఏర్పాటు చేసుకో, అది నీ ధ్యేయం కావాలి. అందరూ బాగుండాలి అనుకోనే పరిస్థితి ఉండాలి, స్వార్థం లేకుండా. అదే నీకు జనులందరికీ కూడా మంచిది. కులాలు, మతాలు, భాషా భేదాలు ఉండకూడదు, తొలగించుకోవాలి అని మనకు ప్రబోధన చేసిండ్రనమాట. ఇంకా ఏం చెప్తున్నారు? ఏకదీక్షతో గమ్యం చేరిన నాడే లోకానికి మన భారతదేశం అందించునులే శుభ సంకేతం. లోకానికి మన భారతదేశం అందించునులే శుభ సంకేతం.
అప్పుడే చెప్పిండు, శుభ సంకేతం మన భారతదేశమే ఇవ్వాలి అని. దేశం అంటే భక్తి కలిగిన వాడు శ్రీశ్రీ. మనలో చైతన్యం నింపడానికి ఈ పాట రాసిండ్రు. ఆ పాటను 10 ఏళ్ళు విన్నాం కావచ్చు. ఇప్పుడు రేడియోకు పరిమితమైంది. రేడియోలో వస్తే ఎవరు వినరు, స్కూళ్ళల్లో కూడా ఎవరు పెట్టరు ఇటువంటి పాటలు. పిల్లలు వినే పరిస్థితి లేదు, పెద్దలు చెప్పే పరిస్థితి లేదు. పైనుండి అప్పుడేవో లోపాలు జరిగినాయి. ఏదో ఒక పెద్ద స్వాతంత్ర సమరం జరిగిందండి. బయట నుండి మన ఇంటికి ఎవరో దొంగలు వస్తే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కలిసికట్టుగా వాళ్ళను తరిమి కొడతారు, వాళ్ళు వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత అందులో ఒకటేదో పగిలిపోయింది, నువ్వు అప్పుడు అక్కడ ఉండే నువ్వు చేయబట్టి ఇది పగిలిపోయింది అని అంటారా? అది చిన్న విషయం కదా. దొంగలను విడగొట్టడం అనేది ముఖ్యమైంది. అప్పుడు ఏవో లోపాలు జరుగుతూ ఉంటాయి ప్రతి మనిషికి. ఎవరు కూడా 100% మంచి మనుషులై ఉండరు, బలహీనతలు ఉంటాయి. అప్పుడు ఆ స్వాతంత్రం వచ్చిన సందర్భంలో కొన్నిటికి తల ఒగ్గి కొన్ని పనులు జరిగి ఉండి ఉండవచ్చు. అంత మాత్రం చేత ఇప్పుడు అప్పుడు వీళ్ళందరూ ఏం చేయలేదు, మాకు స్వాతంత్రం అవసరం లేదు అన్నారా? మరి అట్లాంటి స్వాతంత్రం వద్దు అని ఎందుకు అనలేదు? అప్పుడు అనలేదు. అప్పుడేమో వాళ్ళు వెళ్ళిపోయినరు, వీళ్ళు వెళ్ళగొట్టిండ్రు, అంత అయిపోయింది. ఇప్పుడేమో టీవీలలో కూర్చొని వాళ్ళను వీళ్ళు వీళ్ళు అందరు చెడ్డవాళ్ళు అంటే మంచివాళ్ళు ఎవరండి మరి? కాబట్టి పోయిన దాన్ని గతం గతహ అని తెలుసుకోవాలి, దాన్ని తవ్వుకోవడం కాదు. ఇప్పుడున్న సమాజం అన్నా కనీసం ఇంకో 10 ఏళ్ళు మనకు 100 సంవత్సరాల పండగ చేసుకునే వరకన్నా మన సమాజం మారాలి, వాళ్ళు ప్రగతి పదంలో నడవాలి. సమసమాజము అంటే అందరినీ సమానంగా చూసుడు అని కొంతమంది అంటారండి. కాదు, సమానంగా ఎదగాలి, జ్ఞానవంతులు కావాలి, జ్ఞానం పెంచుకోవాలి. ఓ కలెక్టరు అటెండర్ని ఇప్పుడు ఇంత చెప్తూ ఉంటారు, మమ్మల్ని అంటరాని వాళ్ళుగా చూసిండ్రని. ఇప్పుడు నువ్వు ఒక డాక్టర్ అవుతున్నావు రిజర్వేషన్తోని, డాక్టర్ అయినాక నీ దగ్గర పనిచేసే అటెండర్ నీ వాడిని అటెండర్ని నీ పక్కన కూర్చోబెట్టుకుంటున్నావా? కూర్చోబెట్టుకోవట్లే. మరి నువ్వు ఎట్లా చెప్తావు సమసమాజం కావాలి అని? ఆ భేదాన్ని నువ్వు కూడా చూపిస్తున్నావు కదా. నీ కుర్చీ రాగానే కింద కూర్చునేవాడిని నువ్వు సమానంగా చూసుకుంటూ లేవు, వేరే వాళ్ళు ఎలా చూస్తారు? అది తెలుసుకోవాలి. అట్లా ఎదగడానికి వచ్చిన అవకాశాన్ని ఉపయోగించుకొని ఎదగాలి. ఎవరో నాయకులను అంటే ఏం లాభం అండి? వాళ్ళు మనం ఎన్నుకుంటేనే వస్తున్నారు, మనం సహకరిస్తేనే వాళ్ళు మనను మోసం చేస్తూ ఉన్నారు. ఇంతమంది జనాలు, ఇన్ని కోట్ల మంది ఓట్లు వేయడం వల్ల వాళ్ళు గెలుస్తున్నారు కదా. మరి వాళ్ళు కొద్దిమంది ఉంటారు.
ఆ కొద్ది మందిని మంచి వాళ్ళని ఎన్నుకోవాలి. మంచి సమాజం రావాలంటే అందరూ చైతన్యవంతంగా ఉండాలి, మంచి భావన కలిగి ఉండాలి, దేశభక్తి కలిగి ఉండాలి, జాతీయ భావాలు కలిగి ఉన్నప్పుడు అలాంటి మన వాళ్ళు కోరుకున్న సమాజం. ఇప్పుడు తెలంగాణ వస్తుంది, మంచిగా ఆంధ్రులను ఎల్లగొట్టాలన్నారు. ఇప్పుడే మొదలుపెట్టిండ్రండి. మోడీకి ఆపోజిట్గా ఉండాలి కాబట్టి గుజరాతీలను ఎల్లగొట్టాలట. ఇదేమన్నా వేరే దేశమా అండి? మనోళ్ళు వేరే దేశాలలో పోయి వ్యాపారాలు చేసుకుంటున్నారు. నీకు తెలివి లేక నువ్వు వ్యాపారం చేసుకోకుండా వాళ్ళు చేయబట్టి మా వ్యాపారం పోతున్నది అంటున్నావు. అది ఎంతవరకు సమంజసం చెప్పండి? విదేశాల నుండి దొంగచాటుగా వచ్చి మనకు ఇబ్బంది కలిగిస్తున్న వాళ్ళనేమో వెళ్ళగొట్టండి అంటే వెళ్ళగొట్టరట. గుజరాతీలు మాత్రం ఇక్కడ ఉండద్దట, గో బ్యాక్ అని తయారు చేయాలన్నట. ఎంతవరకు సమంజసం ఇది చెప్పండి? అయితే ఇవన్నీ వెళ్ళగొట్టాల్సిన పని లేదు, మన పనులు మనం చేసుకోవాలి. మన దేశంలో ఒక చోటు నుంచి ఒక చోటికి వెళ్ళడం అనేది సహజం. మన వాళ్ళు అమెరికా వెళ్తున్నారు, లండన్ వెళ్తున్నారు, కెనడా వెళ్తున్నారు, ఆస్ట్రేలియా వెళ్తున్నారు, అక్కడ జీవిస్తులేరా? మరి అట్లా అంటే ఒక దేశంలోనే ఇంకో చోటు నుంచి, ఒక రాష్ట్రం నుంచి ఇంకో రాష్ట్రానికి వస్తే మనం అట్లా అంటే మహారాష్ట్రలో మనోళ్ళు పోయి పెట్టుకోలేదా? బొంబాయిలో ఎంతమంది ఉంటారండి తెలుగోళ్ళు? అట్లా అంటే వాళ్ళందరూ మిమ్మల్ని ఎలగొట్టానా? ఇది ఏమన్నా అర్థం ఉన్న పనేనా? అట్లా ఆలోచిస్తే మనం వేరే దేశాల నుండి దొంగచాటుగా వచ్చి మనకే ఇబ్బంది కలిగిస్తున్న వాళ్ళకేమో పట్టించుకోమట, కానీ మన వాళ్ళే మన దగ్గర మన దేశంలో ఉన్న వాళ్ళు, మనకి ఇక్కడ పుట్టిన వాళ్ళు ఒక చోటు నుంచి ఒక చోటి, నువ్వు వెళ్ళట్లేదా? నువ్వు బెంగళూరుకి వెళ్ళి ఉద్యోగం చేయట్లేదా? బెంగళూరులో వ్యాపారాలు చేయట్లేదా? మరి అట్లా అంటే అట్లా ఆలోచనలు సంకుచితమైపోయి ఉన్న వాళ్ళని ఇంకెవరినో అణగదొక్కి మనం పైకి రావాలనే ఆలోచన పోయినంత వరకు మనం ఎదగమండి. మనము ఎదగాలి, అందరూ ఎదగాలి అనే ఆలోచన ఎవరికి ఉంటుందో అప్పుడే సమాజం బాగుపడుతుంది. ఈ 79వ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా నాకు ఈ విషయం చెప్పాలనిపించింది, చేస్తున్నాను. మరి అందరికీ కూడా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. తప్పకుండా అందరూ స్వాతంత్ర దినోత్సవ ఆనందాన్ని పంచుకోవాలి, చక్కగా గర్వించాలి. భారతీయులుగా మనము జన్మించినందుకు ఇటువంటి మహోత్కృష్టమైన మహా సంపదలు కలిగిన ఎన్నిటికో కొలువైన మన భారతదేశము గొప్పతనము బయట వాళ్ళు చెప్తూ ఉన్నారు, కానీ మనం తెలుసుకోవట్లేదు. అది అందరూ తెలుసుకోవాలి, అందరూ జాతీయ భావాలను పెంపొందించుకోవాలని కోరుకుంటూ స్వస్తి. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.